నమస్తే masters. Good morning all masters. అంతరంగ దైవ ప్రార్థన. ప్రియాతి ప్రియమైన నా ప్రాణానికి ఆధారమైన ఓ నా దైవమా, నాకు అందించబడినటువంటి నా ఈ అద్భుత జీవితం మొత్తం నీ దివ్య ప్రేమతో, కరుణతో ఆశీర్వదించబడుగాక. నా జీవితం మొత్తాన్ని నీ దివ్య కదలికలతో, నీ దివ్య స్పృహతో నింపివేయు. ఏకకాలంలో సర్వత్రా, అన్ని తలాలలో, అన్ని స్థితులలో శాశ్వతంగా, అనంతంగా కొనసాగుతున్న నా జీవితాన్ని ఏకతాళంలో నిలిపి ఉంచు తండ్రి. నేను చేరుకోవాలి అని తపిస్తున్నటువంటి గమ్యం ఏదైతే ఉందో అది నా శరీరం యొక్క గమ్యం కాదు. నా స్వయం యొక్క, ఆ ఆత్మ యొక్క, నా కాంతి స్వరూపం యొక్క గమ్యం. ఆ గమ్యాన్ని నాకు అందించు నా సుస్వరూపమా. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Page number 169 masters. Ramtha. అవును మాస్టర్, ఆ వికృతాలన్నింటినీ ఎంచి పరిగణిస్తున్నది మీ వ్యక్తిత్వ స్వభావధారుణులే కదా. మీ మానసంలో స్వాభిరుచితో సాగుతున్న ఆలోచనలన్నీ సత్యాలే. మీ చైతన్యంలో అవన్నీ జీవించే ఉన్నాయి కనుక. దైవమానసంలో మీ మానసము ఓ భాగమే కనుక అవన్నీ సత్యాలే. ఆ దివ్యమానసం అనే భూమికలోంచే, ఆ వేదికలోంచే, ఆ గర్భంలోంచే సర్వస్వము ఆవిర్భవిస్తోంది. నీ సందిగ్ధాన్ని తొలగించడానికి ఉపయుక్తమయ్యే కొంత ప్రయత్నాన్ని మనం ఇప్పుడు చేద్దామా మాస్టర్? జగత్పితైన దైవమే ఆలోచన. ఆలోచన సర్వస్వంలోని సత్యమే దైవం. ఏ న్యాయానికి అందని తత్వమే ఆ మహిమాన్విత దైవానికి ఉన్న సుగుణం. న్యాయాలకు దైవం కట్టుబడి ఉన్నట్లయితే ఆయన బహుపరిమితుడే అయిపోయి ఉండేవాడు. కానీ ఆ దైవం అపరిమితుడు కాబట్టి అన్ని అభిప్రాయాలను తన నిజ సత్యంలోకి, అనంత ఆలోచన పరివ్యాప్తంలోకి సదా స్వీకరిస్తూనే ఉంటాడు. ఆ దైవం తన సంకల్ప శక్తినే మీకు ఇచ్చి ఆలోచనలను స్వీకరించి అందులోంచే సృజించి స్వేచ్ఛను మీకు కల్పించి వివేక ప్రజ్ఞాపదంలో మీ పరివ్యాప్తాన్ని పెంచుకునే సృజనాశక్తిని మీలో నిక్షిప్తం చేశాడు. ఏ సత్యాన్ని ఆలోచనలో మీరు సృజించినా ఆ ప్రకారంగానే ఆ దైవం ఆ జీవితం సాక్షాత్కరించి మీ అనుభవ అవగాహనలతో మీ సత్య వీక్షణాన్ని మీరే చేయగలిగే వీలును, ఆ ఆలోచన పరిధిని అర్థం చేసుకునే అవకాశాన్ని ఆ దివ్యత్వం అనబడుతున్న దాన్ని మీకు అందిస్తున్నాడు. ఓ వ్యక్తి ఏ విధంగా సత్యాన్ని అర్థం చేసుకుంటున్నాడో అంతంత మాత్రంగానే ఆ సత్యం ఉంటోంది. సృజనాత్మకమైన ఆలోచనలో నిశ్చింతగా ఏర్పడిన ఓ అభిప్రాయమే, ఓ వైఖరే, ఓ నమ్మకమే సత్యం అయినా ఓ విషయాన్ని గురించి ప్రతి ఒక్కరి అభిప్రాయము విభిన్నంగానే ఉండి తీరుతుంది. కొందరి అభిప్రాయాన్ని తమకు మాత్రమే ప్రత్యేకమైన ఆత్మానుభవాల, ఆత్మానుభూతుల, ఆత్మావగాహనలోంచే నిర్ణయించుకుని ఉంటారు కనుక ఆ అనుభవాలు ఈ జన్మకు మాత్రమే పరిమితం కాకుండా అనేకానేక గత జన్మలలోని అనుభవాలు కూడా అయి ఉండవచ్చు కనుక. కాబట్టి ఓ వ్యక్తి సత్యంగా విశ్వసిస్తున్న అంశం మరో వ్యక్తికి సత్యం కాకపోవచ్చు. ఆ ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరూ మరొకరిలా ఎప్పుడూ జీవించి ఉండలేదు కనుక. ఆ ఇద్దరి అనుభూతులు, అనుభవాలు ఒకే తీరులో సంభవించలేదు కనుక.
ఎవరిది సరి అయిన సత్యం? ఇద్దరిది. ఇద్దరి సత్యాలు నిజంగా సరైనవే. వాళ్ళ స్వంత అనుభవ అవగాహనల వల్లే గ్రహించబడిన విషయాన్నే వాళ్ళు వ్యక్తీకరిస్తున్నారు కనుక. ఎవరైనా తమ సత్యం మాత్రమే ఏకైక సత్యం అని అనుకుంటూ ఉంటే అంతమాత్రంగానే ఆ వ్యక్తి పరిమితుడై ఉంటాడు. అవగాహన పరిమితి అంతమాత్రంగానే ఆ వ్యక్తికి ఉంటుంది. ఈ సంసార స్వప్నంలో ఉన్న ప్రతి వ్యక్తి గతానుభవ ప్రేరితంగానే తన అవసరానికి పనికొచ్చే విధంగానే ఆత్మతృప్తి కోసమే తనకు తగ్గ సత్యాన్నే ప్రజ్ఞాపరిణితి కోసం స్వీకరించి సృష్టించుకొని అనుభవిస్తూ ఉంటాడు. ఆ అనుభవ ప్రాప్తి కోసం తాము నమ్మాలనుకుంటున్న సత్యాన్ని బలపరిచే రుజువుల కోసమే ప్రతి ఒక్కరూ వెతుకుతూ ఉంటారు. ఈ విధంగా ఈ భూమి మీద ఇప్పుడు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అన్ని విభిన్న ప్రత్యేక సత్యాలు కూడా ఉండి తీరుతాయి. ప్రతి ఒక్కరికి ఓ ఇచ్ఛాశక్తి, ఓ సృష్టించే హక్కు, విభిన్నంగా సత్యాన్ని కల్పించే ఓ అవసరము ఉంటున్నాయి కాబట్టి సత్యాన్ని గురించి గ్రంథస్థమై ఉన్న మీరు చదువుకుని నేర్చుకుంటున్నదంతా, ఓ గురుముఖంగా విని నేర్చుకుంటున్నదంతా కేవలం అర్థం చేసుకోబడిన సత్యం మాత్రమే. దాన్ని ఎలా చూశాడో, ఎలా నేర్చుకున్నాడో, ఎలా సృష్టించుకున్నాడో, ఎలా అనుభవిస్తున్నాడో అంత మాత్రపు జ్ఞానం మాత్రమే. ఇలా ఓ 10 మంది గురువులతో అధ్యయనాన్ని కలిసి చేసిన మీకు నిజంగానే ఓ మహా గందరగోళ పరిస్థితి, తికమక స్థితి, ఎంతకు ఓ కొలిక్కిరాని అయోమయ అస్పష్ట సందిగ్ధ స్థితే కలిగి తీరుతుంది. వాళ్ళకి ఒక్కొక్కరికి సత్యం ఒక్కో విధంగా విభిన్నంగా ప్రత్యేకంగానే ఉంటుంది కాబట్టి ఒక్కోసారి వాళ్ళల్లో ఒకరిదో మరొకరిదో అయి ఉన్న సత్యం సరిగ్గా ఓ సమయంలో ఖచ్చితంగా మీ అవసరానికి పనికొచ్చే విధంగా ఉన్నట్లు అనిపించే అనుభవం కూడా మీకు ఎప్పుడో ఒకప్పుడు కలిగే ఉంటుంది.
కానీ వాళ్ళ మాటల్లో ఎవరిది సత్యమో తెలుసుకోవాలని అనుకుని అందరి మాటలను జాగ్రత్తగా వివేచించి చూస్తే అందరూ మాట్లాడుతున్నది సత్యమేనన్న విషయం మీకు అర్థమై తీరుతుంది. మీరు నిశ్చయించుకోవాల్సింది దేన్నంటే, ఏ సత్యస్థాయి స్థితిని మీరు పొందాలన్న దానిని, ఏ సత్యాన్ని మీరు స్వీకరిస్తారో అదే మీ జీవితంలో అనుభవానికి వస్తుంది. Thank you all masters.